10 తులాల బంగారం తీసుకుని పరారైన ఘటన పెద్దపల్లి జిల్లా గోదావరిఖని లక్ష్మీనగర్లో చోటు చేసుకుంది. పట్టణానికి చెందిన బొజ్జ నగేష్ అనే గోల్డ్ స్మిత్ 80,70,000 రూపాయలను ఇవ్వాలని యాదవ్ వేణుగోపాల్ అనే వస్త్ర వ్యాపారి నగేష్ ఇంటి ముందు కుటుంబ సభ్యులతో కలిసి బైఠాయించారు. అయితే 3 నెలల తర్వాత దొరికిన డబ్బుల కోసం నిలదీస్తే పెద్ద మనుషుల సమక్షంలో అప్పు తీసుకున్నట్లు రాసి ఇచ్చినా ఇంతవరకు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. తీసుకున్న అప్పును తిరిగి చెల్లించమంటే కుటుంబ సభ్యులు ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదే విషయంపై పలుమార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. దీంతో అప్పు తీసుకున్న వ్యక్తి ఇంటి ముందు బైఠాయించినట్లు తెలిపారు.
అనే పర్సన్ మా దగ్గర 10 తులాల బంగారం పట్టుకొని వర్క్ చేసిస్తాను పట్టుకొని పారిపోయింది. 3 నెలల తర్వాత వచ్చి 6,50,000 కాగితం రాసిచ్చిండు. ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వమంటే ఇవ్వకుండా మళ్ళీ ఇప్పుడే వస్తా డబ్బులు పట్టుకొస్తా వచ్చేది అని చెప్పి ఇంటి ముందర కూర్చోమన్నాడు, వెళ్ళిపోయిండు. ఇంతవరకు కూడా రాలేదు. వాళ్ళ ఫ్యామిలీ ఏం రెస్పాన్స్ ఇస్తలేదు. 1 ఇయర్ అవుతుంది. 3 నెలల రోజుల క్రితం కాగితం రాసిచ్చిండు,
స్టేషన్లోనే కాగితం రాసిండ్రు.
పెద్దల సమక్షంలో కాగితం రాసిచ్చిండు. ఆ కాగితం కూడా రెస్పాన్స్ ఇస్తలేడు.
యాద మమత మా దగ్గర డబ్బులు తీసుకున్నారు. గోల్డ్ పెట్టి డబ్బులు తీసుకున్నారు. ఆ గోల్డ్ విడిపించుకొని డబ్బులు తీసుకొచ్చి ఇస్తా అని చెప్పేసి గోల్డ్ పట్టుకొని వెళ్ళిపోయిండు. 3 మంత్స్ అవుతుంది ఫరార్లో ఉన్నాడు. మళ్ళీ దొరికిన తర్వాత కాగితం కూడా రాసి ఇచ్చిండు. నిన్న 20కి డేట్ పెట్టిండ్రు. మా నంబర్స్ మొత్తం బ్లాక్లో వేసిండ్రు. ఇంటికి వచ్చి అడిగితే రెస్పాన్స్ లేదు, ఏం లేదు. తనేమో నేను డబ్బులు తీసుకొస్తా అని చెప్పేసి వెళ్ళిపోయిండు. మొత్తం రెస్పాన్స్ లేదు, ఏం లేదు. మా దగ్గర తీసుకొని 2 ఇయర్స్ అవుతుంది, దగ్గర దగ్గర 2 ఇయర్స్ అవుతుంది మా దగ్గర డబ్బులు తీసుకొని. వాళ్ళ మిస్సెస్కి హెల్త్ బాగాలేదని చెప్పేసి తీసుకున్నారు. అవి మావి కూడా కాదు డబ్బులు, మేము వేరే దగ్గర నుండి తీసుకొచ్చి ఇచ్చినాము. వాళ్ళకు హెల్త్ బాగాలేదని చెప్పేసి. ఇంతవరకు మా మరిది వాళ్ళ డబ్బులు అవి, వాళ్ళు కూడా యశోదలో ఐసీలో ఉన్నాడు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి కావాలి అని చెప్పేసి అంటే ఇవ్వట్లేదు.